దర్శన్ పూర్తిగా మారిపోయి శరణ్యని తీసుకుని ఆనంద నిలయానికి వస్తాడు. దర్శన్ శరణ్యను చూసి కుటుంబ సభ్యులు సంతోషపడుతూ ఉంటారు, మనసులో బాధపడుతూ ఉంటారు. ఇక దర్శన్ శరణ్యకు రాజేశ్వరరావు దగ్గరుండి హారతిస్తాడు. ఇక దర్శన్ని రాజేశ్వరరావు హగ్ చేసుకుని కంటతడి పెట్టుకుంటాడు. దర్శన్ కూడా చేసిన తప్పులన్నిటికీ కూడా అందరినీ క్షమాపణ అడుగుతూ ఉంటాడు. శరణ్య, చేసిన తప్పుకు నిన్ను కూడా క్షమాపణ అడుగుతున్నాను, పెద్ద మనసు చేసుకుని క్షమించు. ఇప్పటి వరకు ఎన్ని తప్పులు చేసినా కూడా నువ్వు చాలా గొప్ప మనసుతో ఆలోచించి ఉన్నావు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. గొప్ప మనసుతో కాదు, భరిస్తూ వచ్చాను అని చెప్పి శరణ్య గట్టిగా అరుస్తుంది. అదేంటమ్మా శరణ్య అలా మాట్లాడుతున్నావు, దర్శన్ మారిపోయాడు కదా అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. ఎలా నమ్మాలండి, పక్కన ఉండి మరొక అమ్మాయితో కలిసి హనీమూన్కి వెళ్ళారు, ఎదురుగా పెట్టుకుని ముందే విడాకులు కావాలని అడిగారు. ఇవన్నీ కళ్ళ ముందే చేసిన ఇతన్ని ఎలా నమ్మాలండి అని చెప్పి శరణ్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అందరూ కూడా అడుగుతూ ఉంటారు. అవును, ఇతనితో కలిసి కాపురం చేయలేవను అని చెప్పి శరణ్య ఆనంద భైరవి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. దర్శన్ బాధపడుతూ శరణ్య వైపు చూస్తూ ఉంటే శరణ్య ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అందరూ కూడా షాకింగ్గా అడుగుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చి.